శుకమహర్షి చక్కగా పరీక్షిత్ మహారాజుకి ఒక చక్కటి కథ చెప్పాడు. గజేంద్ర మోక్షణము మరియు మోక్షము. గజేంద్రునికి మోక్షణము, ఆ లోపల ఉన్న మకరికి మోక్షము. ముందు మకరినే నిషూదనం చేశాడు, ఆ తరువాత గజానికి మోక్షణం ఇచ్చాడు. ఇద్దరిని తనలో కలిపేసుకున్నాడు శ్రీ మహావిష్ణువు. పిలిస్తే వచ్చాడు భగవంతుడు. అంత భక్త సులభుడండి భగవంతుడు. అయ్యే ఎందుకు పిలవాలి? నీ పాపరాశి ధ్వంసం కావడానికి పిలవాలి, జ్ఞానము రావడానికి పిలవాలి. జ్ఞానాదేవల్యతు కైవల్యం, జ్ఞానాదేవల్యతు కైవల్యం కదా. కాబట్టి జ్ఞానం వస్తే అది ఆచరణ చేస్తాం, ఆచరణ చేస్తే విజ్ఞానం వైపు నడుస్తావు. విజ్ఞానం ఎప్పుడైతే మనకు అంకురించిందో భక్తిభావంతో కలిసి ఖచ్చితంగా మోక్షం లభిస్తుంది. కాబట్టి గజరాజు కథ చెప్పాడు. గజము అంటే ఏమిటి? అక్షరానం వామతో గతికి సంస్కృతంలో జగ, ఈ జగత్తు, జాయతే గచ్చతే, పుడుతుంది మళ్ళీ నాశం అవుతూ ఉంటుంది, పుడుతుంది నాశం అవుతూ ఉంటుంది. మహాప్రళయం సృష్టి ఉంటుంది, అలాగే మహాప్రళయం కూడా ఉంది కదా మరి. అలాగే మనది కూడా, మనల్నే గజరాజుని చేసి ఈ జగత్తు యొక్క విశేషణాన్ని ఆయన కథ కింద చెప్పారు. మహాభారతంలో వ్యాసుల వారు రచించినటువంటిది గజేంద్ర మోక్షణం. కాబట్టి ఏం చెయ్యాలయ్యా? ఈ నవీన దృక్పథంలో, ఈ యాంత్రిక యుగంలో నేపథ్యం ఎలా ఉండాలి? పిల్లలకి కాదు, పెద్దలకి కాదు, ముసలివాళ్ళకి కాదు. ఎప్పుడో చేద్దాంలేండి, 60 ఏళ్ళు వచ్చాక అప్పుడు నీకు మతిభ్రంశం వస్తుందో, నీకు ఏమైనా గుర్తుంటుందో, తెలుసుకున్న పాఠాలు, ఒక శ్లోకం, ఒక పద్యం ఏమైనా గ్యారంటీ ఇవ్వగలమా? ప్రక్క క్షణంలో ఏం జరుగుతుందో ఈరోజు గ్యారంటీ ఇవ్వలేం. అలా గ్యారంటీ ఇవ్వగలిగితే మనం ఇక్కడ ఉండక్కర్లేదు. భగవంతుడు మనల్ని నిష్కామకర్మ చేస్తూ కర్మఠులుగా ఉండకుండా జ్ఞానం వైపు పరిగెడుతూ కాస్త వేదాంత తత్వాన్ని అర్థం చేసుకొని, అయ్యా మళ్ళీ పుట్టకుండా పునరావృత్తి రహిత శాశ్వత శివ విష్ణు కైవల్యానికి వెళ్ళిపోమన్నారు పెద్దలు చెప్పింది అది. కాబట్టి ఏం చెయ్యాలయ్యా? స్మరణ చేస్తూ ఉండాలి. బుద్ధి ప్రమేయంతో నేరుగా నువ్వు ప్రత్యక్షంగా నీ బుద్ధి ప్రమేయం ఉన్నప్పుడు తప్ప మనసుకి బుద్ధికి ఒక ఆలంబనివ్వాలి. కలి ప్రభావం ప్రతి చోట కనబడుతూనే ఉంటుంది మనకి.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.